శ్రీమాత్రే నమః. ఈరోజు మేము నారాయణం చక్రవర్తి గురువు గారు నిర్వహిస్తున్న శ్రీ విద్యాశక్తి పీఠంలో ఉన్నాము. గత 3 ఏళ్లుగా మేము శరన్నవరాత్రులు కానివ్వండి, వారాహి నవరాత్రులు కానివ్వండి, ప్రతిరోజు శ్రీచక్రానికి జరిగే కుంకుమార్చనలకు కానివ్వండి, మన స్నేహితులందరితో కలిసి పాలు పంచుకోవడం జరుగుతుంది. ఎన్నో వింత వింత అనుభవాలను కూడా మేము ఇక్కడనైతే చూసాము. అందరికీ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అనుకున్న కోరికలు కానివ్వండి, వారి కొన్ని సమస్యలతో ఇక్కడికి వచ్చినప్పుడు గురువు గారు జాతకరీత్యా ఉన్న దోషాలను చెప్పి దానికి రెమెడీస్ చెప్పడం కానీ చాలా బాగా చెప్తున్నారు. మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు రాబోయే శరన్నవరాత్రులకి మనము ఈ 9 రోజులు నిష్టగా అమ్మవారి పూజలో ఉండి ఆ సేవలో పాలు పంచుకొని నిత్యాన్నదానం, ఒక్కరోజు ఒక్కరికి అన్నం పెడితేనే ఎంతో పుణ్యం. అలాంటిది ఇక్కడ ఎంతో మంది బ్రాహ్మణులు భోజనం చేస్తారు, ఎంతో మంది వచ్చి భోజనం చేస్తారు. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. మెయిన్ ఎస్పెషల్లీ చండీ హోమం కూడా చేస్తున్నారు ఈసారి. 9 రోజులు చండీ హోమము, చండీ పారాయణము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంటే పూజల గురించి అయ్యగారు చెప్తారు, చాలా బాగా చేస్తారు పూజలు. అందులో మనకి ఎంతో నిష్ఠ, నియమ నిబంధనలు కనబడుతుంటాయి, చాలా బాగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా, భక్తులందరూ కూడా రండి, చక్కగా కుంకుమార్చనలు, పూజలో పాల్గొని మనం అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. అయ్యగారి ఆశీర్వాదం మనకి లభిస్తుంది తప్పకుండా. ఎందుకంటే 9 రోజులే ఎందుకున్నాయి అంటే స్పెషల్ ఏదో ఒకటి ఉంటది కాబట్టి ఆ 9 రోజులలో గురువు గారి ఆశీర్వాదం తీసుకుంటే మనకి ఇంకా కూడా చాలా బాగుంటుంది.